Welcome to the Tollytube.
Vaikuntham నుంచి శ్రీ మహావిష్ణువు తన భార్య లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చాడు. అలా వచ్చిన శ్రీ మహావిష్ణువు తిరుమల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి లాగా తన నివాసం ఏర్పరచుకోవటం మనకు తెలిసిందే. ఇదంతా జరిగి పదిహేను కోట్ల సంవత్సరాలు అవుతోందని తిరుమల స్థల పురాణం చెప్తోంది. శాలిగ్రామ శిలారూపంలో వెలిసిన స్వామివారు అప్పటి నుండి భక్తులకి కొంగు బంగారంలాగా, కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పులాగా ఉన్నారు. అంతేకాదు, పిలిచిన వెంటనే పలికే ప్రత్యక్ష దైవం కింద స్వామివారు పేరుగాంచారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సప్తగిరిలో గోవిందనామంతో మారుమ్రోగని రోజంటూ లేదు. నిత్యం వేల కొద్ది భక్తులు శ్రీవారిని దర్శించుకోవటానికి తరించిపోతూ ఉంటారు. అంతేకాదు, తిరుమలగిరిలో అన్నీ కూడా అద్భుతాలకు సాటి అని చెప్పుకోవాలి. స్వామివారి కృపా కటాక్షం ఉంటే అసాధ్యాలు కూడా సుసాధ్యాలని ఈ కొండలో తెలుస్తున్నాయి. ఇప్పటికే ఎన్నో సంగతులు దీన్ని రుజువు చేస్తున్నాయి కూడా. అలాంటి నమ్మలేని మరో అద్భుతం ఇప్పుడు తిరుమల కొండపై చోటు చేసుకుంది. ఇంతకీ అసలు విషయంలోకి వెళ్తే, కర్ణాటకకు చెందిన చిన్నప్ప రాజమ్మ దంపతులు తమ కొడుకుతో కలిసి స్వామి దర్శనం కోసం తిరుమల కొండకు వచ్చారు. వాళ్ళ కుమారుడికి మతిస్థిమితం లేకపోవడంతో ఎవరూ అతనికి పిల్లనివ్వడానికి ముందుకు రావటం లేదు. అతనికి చిన్నప్పటి నుంచి మతిస్థిమితం లేదు. అందరిలా కాకుండా ఇరవై ఐదేళ్లు వచ్చినా ఇంకా చిన్న పిల్లవాడిలాగానే ప్రవర్తించేవాడు. ఎంతో మంది డాక్టర్స్ కి చూపించినా అతని మానసిక వైకల్యాన్ని నయం చేయలేకపోయారు. అమ్మా నాన్న అని కూడా పిలవలేని స్థితిలో అతను ఉన్నాడు. వీళ్ళు ప్రతి ఏడాది తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. అలాగే ఈసారి కూడా స్వామివారి దర్శనం చేసుకుందామని ముక్కోటి ఏకాదశి రోజున వచ్చారు. స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ లో నిలబడి వెళ్తుండగా ఈ దంపతుల పిల్లాడు ఉత్తర ద్వారం వరకు వెళ్ళగానే ఎవరూ తెరవక ముందే దాని అంతటా అదే తెరుచుకుంది. సడన్ గా ఉత్తర ద్వారం తెరుచుకోవడంతో పెద్ద వెలుగు వచ్చింది. అలా ఉత్తర ద్వారం నుంచి స్వామివారి దర్శనం వీళ్లకు దక్కింది. వెంటనే ఆ ఉత్తర ద్వారం మూసుకుపోయింది. అయితే అప్పటి వరకు పిచ్చి పిచ్చి చేష్టలు చేసిన అతడు కుప్ప కూలిపోయాడు. ఉత్తర ద్వారం మూసుకుపోయిన వెంటనే అతను మేల్కొని వాళ్ళ అమ్మా నాన్నలను గుర్తుపట్టి నోరారా అమ్మా నాన్న అని పిలిచాడు. కొడుకు ఇలా పిలవడం చూసి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ ఏడుకొండల వాడే దీనికి కారణమని ఆ తల్లిదండ్రులు తమ కొడుకుతో కలిసి ఎంతో ఆనందంతో ఆ స్వామి దర్శనం చేసుకున్నారు. ఈ ఘటన ఆ నోటా ఈ నోటా పడి తిరుమల మొత్తం పాకిపోయింది. ఏడుకొండలవాడ వెంకటరమణ పాహిమాం పాహిమాం అంటూ ఆ ప్రదేశమంతా మారుమోగిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.